Shri Vishnu రూపాయ నమఃశివాయ. నమస్కారం, నేను శ్రీకాంత్ శర్మ. కార్తీక మాసంలో అందరూ ఉసిరి చెట్టును పూజిస్తుంటారు. ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేస్తూ ఉంటారు. kartika masam అంతా కూడా విశేషమైనటువంటి రోజుల్లో కూడా ఈ ఉసిరికాయల దీపదానములు, ఉసిరికాయలను దానం చేయడం అనేటువంటిది చేస్తూ ఉంటారు. ఎందుకు చేయాలి అంటే దీని వెనకాల పెద్ద సైన్స్ ఉంది. దాన్ని మాత్రం మనం వదిలేసాం. కేవలము చాదస్తంగా మాత్రమే తయారయ్యి ఉసిరి చెట్టును పూజించడము, ఉసిరికాయ దీపారాధనలు చేసి దానం చేయడము, ఉసిరికాయ దీపాలను ఆలయంలో పెట్టడం, ఉసిరికాయలను దానం చేయడం, ఇక్కడికి ఆగిపోయాం. దాని వెనకాల ఉన్నటువంటి సైన్స్ని ఎప్పుడో వదిలేశాం. వెనకాల ఉన్నటువంటి సైన్స్ ఏంటి, ఆ విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. అప్పుడు ఉసిరికాయ యొక్క ప్రాధాన్యత మనకు తెలుస్తుంది. kartika masam అంతా కూడా చలి అధికంగా పెరిగేటువంటి కాలం. బహిరంగ ప్రదేశాల్లో అధికంగా దీపారాధనలు పెట్టి చలి ప్రభావాన్ని తగ్గించేటువంటి విధంగా ఈ దీపారాధనలు బహిరంగ ప్రదేశాల్లో దీపారాధనలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ చలి ప్రభావం వలన మనుషుల్లో నిద్ర అధికమవుతుంది. అంటే పగలు తక్కువ, రాత్రి ఎక్కువగా ఉన్నటువంటి ఈ కాలంలో మనుషుల్లో చురుకుదనం అనేటువంటిది లోపిస్తుంది. బాగా చలిగా ఉన్నటువంటి సమయంలో ఎక్కువగా ముడుచుకొని పడుకునేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాని వలన శరీరంలో వ్యాయామం అనేటువంటిది తగ్గిపోతుంది. తద్వారా శరీరంలో రక్త ప్రసరణ జరిగేటువంటి ఈ నాళాలు ఏవైతే ఉన్నాయో వా అవి కుచించుకుపోయి రక్త ప్రసరణ, అదేవిధంగా శ్వాసకోశ సమస్యలు తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈశ్వరుడు ప్రకృతి ద్వారా లభించేటువంటి ఈ సమస్యను ప్రకృతి ద్వారా మాత్రమే మనకు వాటికి నివారణ అందించడం అనేది జరిగింది. అదే ఉసిరికాయ. తప్పకుండా ప్రతి ఒక్కరూ kartika masam అంతా కూడా ఉసిరికాయను తప్పకుండా భోజనంలో వినియోగించడం వలన అప్పుడు ఆ ఉసిరిలో ఉన్నటువంటి వేడి వలన శరీరంలో తలెత్తేటువంటి ఈ చలి కారణంగా తలెత్తేటువంటి సమస్యలన్నిటి నుంచి ఉసిరి రక్షిస్తుంది. కనుకనే మన మహర్షులు డైరెక్ట్గా చెప్తే వినరేమో అనేటువంటి కారణం చేత ప్రతిదీ కూడా ఆధ్యాత్మికతతో ముడిపెట్టి ఇలా పూజ చేయండి అనే విషయం చెప్పారు. చాదస్తులు ఏం చేశారు, ఛాందసబాతులు ఏం చేశారు, పూజ దగ్గర దాన్ని ఆపేశారు. దానాలు చేయండి మోక్షం వస్తుంది, పూజ చేయండి పుణ్యం వస్తుంది అని చెప్పారు. కానీ వీటిని జీవితంలో నిత్యము అనునిత్యము ఉపయోగించండి, వీటిని తినండి అని చెప్పడం మాత్రం మానేశారు. మనమంతా కూడా పూజలు చేస్తున్నాం, దానాలు చేస్తున్నాము, వాటిని సేవించడం మానేసి అనారోగ్యాలను కొని తెచ్చుకుంటున్నాము. మనకు మనగా మనముగా చేసేటువంటి ఈ పొరపాటుల వలన మన ఆరోగ్యాన్ని మన చేతులారా పాడు చేసుకోవడం వలన భగవంతుడు మనల్ని ఎందుకు రక్షిస్తాడు? భగవంతుడు రక్షించడం కోసమే భగవంతుని యొక్క శక్తి ఉసిరి చెట్టు రూపంలో ఆవిర్భవించింది. దాన్ని మనము పూజల పేరిట మనము పొర తప్పుగా ఆచరిస్తూ ఉన్నాం. కనుక మిత్రులారా, kartika masam అంతా కూడా చక్కగా ఉసిరి చెట్టును పూజించండి, ఉసిరికాయలను నిత్యము భోజనంలో వినియోగించండి. ఇంత మాత్రం కూడా తప్పు కాదు. ఆదివారంతో కూడా సంబంధం లేదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఇతరులతో షేర్ చేసుకోండి. ఇలాంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.